కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఎందుకంటే ఇల్లు మొత్తం స్క్వేర్ ఉంటుందండి. మనకి ముందుకు వచ్చే కొందుకు వెడల్పు అనేది తగ్గుతుంది. అందువల్ల నూట యాభై గజాలు బిట్టైనా ఇల్లు అయితే ఎనభై గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. కార్ పార్కింగ్ అనేది ఈ ఇంటికి అనేది లేదు. చూడొచ్చు, ఇక్కడ ఈ పిల్లరు ఐరన్ దగ్గర నుంచి అటేపు ఆ గోడ ఎడ్జ్ వరకు వెడల్పు అయితే ఉంటుందండి. ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఇక్కడ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అండి చూడొచ్చు. ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. ఖమ్మం వీడియోలో అయితే అబ్జర్వ్ చేసుకోవచ్చు అండి. ముందు ఎంత వెడల్పు ఉంది, వెనక ఏ విధంగా ఉందనేది కూడా మనం క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఈ ఇంటి